Hi అండి, హలో అందరికీ, welcome to Sri crazy videos. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో పనసపిక్కల బిర్యానీ చేద్దాం అనుకున్నాను. అది ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను రండి. ఈ బిర్యానీ కోసం ముందుగా నేను పనసపిక్కల్ని ఉడకబెట్టుకుని రెడీగా పెట్టుకున్నానండి. తర్వాత ఒక టమాటాని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక క్యారెట్ని కూడా సరి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. బఠానీలు కూడా ఉడకబెట్టుకుని రెడీగా పెట్టుకున్నానండి. రెండు రెమ్మలు కరివేపాకు, ఇంకా పుదీనాకు దీన్ని కూడా శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకున్నాను. కొత్తిమీరను కూడా కడిగా రెడీగా పెట్టుకున్నాను. దీనికోసం బిర్యానీ దినుసులు. ఈ బిర్యానీ కోసం అండి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. వీటిని కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాను. పొయ్యి వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకుందామండి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. బాగా నూనె కాగిన తర్వాత ఈ బిర్యానీ దినుసులు వేసేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయ, దీనిలో టమాటా క్యారెట్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పుదీనా పుదీనా దీనిలో పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. పనస పీక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్తో ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత ఈ రైస్ తీసుకుని దీనిలో వేసేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి రైస్ని కూడా ఆయిల్లో. ఈ రైస్ అంతా ఈ ముక్కల్లో బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, దీంతో నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుని దీంట్లో వేసేసుకోవాలి. టేస్ట్ కోసం కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ రానివ్వాలండి. రైస్ రెడీ అవుద్ది. ఎలా రెడీ అయిందో ఒకసారి మళ్ళీ చూద్దాం. మూడు విజిల్స్ తర్వాత రైస్ రెడీ అయిపోయింది. ఇదిగోండి, మనం చేసిన పనసపిక్కల బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.